ముప్పై ఏళ్ల తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే నవపంచమి రాజయోగం కారణంగా ఈ రాశుల వాళ్ళు నక్కతోక తొక్కినట్టే. వీళ్ళకు శనిదేవుడు, బుధుడు అనేది అద్భుతమైన ఫలితాలను ఇస్తున్నారు. ఆ రాశులు ఏంటనేది ఇప్పుడు చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటగా మిథున రాశి. మిథున రాశి వాళ్ళకైతే ఈ రాజయోగం ఒక వరంలాగా అని చెప్పాలి. వీళ్ళకైతే ప్రతి పనిలోనూ విజయమే వెంట ఉంటుంది. పదోన్నతులకు అవకాశాలు ఉంటాయి. భారీగా జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు కొత్తగా లాభాల బాట పడతారు. నిరుద్యోగులకు కోరుకున్న ఉద్యోగం లభించి ఆర్థికంగా బాగుంటారు. అలాగే మకర రాశి వాళ్ళకు కూడా ధైర్యమే వీళ్ళ పెట్టుబడి, ఆత్మవిశ్వాసం వీళ్ళకు రెట్టింపు అవుతుంది. పెరగడమే కాకుండా పాత పెట్టుబడుల నుంచి ఊహించని లాభాలు కూడా వీళ్ళకు వస్తాయి. అలాగే కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలనే మీ చిరకాల కోరిక అనేది ఇప్పుడు నెరవేరే అవకాశం కూడా ఉంటుంది. సో వీళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అదృష్టం గురించి వీళ్లకు అన్ని ఆటంకాలు పటాపంచలు అయిపోతాయి. కొత్తగా ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. అదొక సువర్ణ అవకాశం అని చెప్పాలి. ఆధ్యాత్మిక చింతన పెరగడంతో ప్రశాంతంగా ఉంటారు. వీళ్ళు తీసుకునే సాహసోపేత నిర్ణయాలైతే వీళ్ళ జీవితానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి. మరి ఈ రాశిలో మీ రాశి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.